సిట్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. బీఆర్ఎస్ మాజీ ఎంపీ సంతోష్ రావుకు సిట్ నోటీసులు ఇచ్చింది. ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి సంతోష్ కు సిట్ నోటీసులు ఇచ్చింది. ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు విచారణకు రావాలని నోటీసుల్లో పేర్కొంది. ఈ కేసులో ఇప్పటికే కేటీఆర్, హరీష్ రావులకు నోటీసులు జారీ చేసి విచారించగా తాజాగా బీఆర్ఎస్ మాజీ ఎంపీ సంతోష్ కు నోటీసులు ఇచ్చింది. మంగళవారం మధ్యాహ్నం 3 గంటలకు జూబ్లీహిల్స్ పిఎస్లో విచారణకు హాజరు కావాలని స్పష్టం చేసింది. సిఆర్పిసి 160 కింద నోటీసులు ఇచ్చింది. సిట్ నోటీసులపై సంతోష్ రావు స్పందించారు. సిట్ విచారణకు హాజరై పోలీసులు అడిగే ప్రశ్నలకు సమాధానమిస్తానన్నారు సంతోష్ రావు. రైట్, బీఆర్ఎస్ మాజీ ఎంపీ సంతోష్ రావుకు సిట్ నోటీసులు అయితే ఇచ్చింది. మరి మధ్యాహ్నం 3 గంటలకు పిఎస్కి అయితే వెళ్లి హాజరు కానున్నారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను కీలక మలుపు తిప్పినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కీలక దశకు చేరుకుందని తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యం చూసుకుంటే కనుక వరుసగా బీఆర్ఎస్ నాయకులైనటువంటి అయితే గతంలో మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావుకు నోటీసులు ఇచ్చారు. అదేవిధంగా కేటీఆర్కు కూడా నోటీసులు ఇచ్చారు. సిఆర్పిసి 160 నోటీసులు ఇచ్చారు ఇద్దరికి కూడా. ఇద్దరిని కూడా అయితే 7 గంటల పాటు విచారణ జరిపారు. విచారణ జరిపి ఆ యొక్క సమాచారం ఇటు హరీష్ రావు ఇచ్చినటువంటి సమాచారం స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అదేవిధంగా అయితే కేటీఆర్ ఇచ్చినటువంటి సమాచారాన్ని కూడా ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఈ నేపథ్యం చూసుకుంటే కనుక ఈరోజు అయితే నిన్న ఇక సంతోష్ కుమార్కు కూడా ఆ నోటీసులు ఇవ్వడం జరిగింది. దీనిపైన విచారణకు రావాలంటూ ఆ మధ్యాహ్నం 3 గంటలకు వీళ్ళందరికీ కూడా 11 గంటలకు అయితే ఇటు హరీష్ రావుకు కానీ కేటీఆర్కు కానీ ఉదయం 11 గంటలకు విచారణకు రావాలని పిలిచిన నేపథ్యంలో ఇప్పుడు ఆ యొక్క సంతోష్ రావుని మాత్రం 3 గంటలకు మధ్యాహ్నం 3 గంటలకు హాజరు కావాలి అంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క ఏసీబీగా ఉన్నటువంటి వెంకటగిరి నోటీసులు అయితే జారీ చేశారు. ఈ నేపథ్యం చూసుకుంటే కనుక అయితే ఈ విషయంలో తనకు తెలిసినటువంటి సమాచారం గతంలో ఆ యొక్క బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి నేత సంతోష్ రావు కీలకంగా ఉన్నారు. అదేవిధంగా మాజీ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నారు కాబట్టి ఇటు కేంద్ర రాష్ట్ర అదైతే రాజకీయాలకు మొత్తం టోల్గా కూడా అతీతంగా కీలకంగా ఉండే వ్యక్తి అంటూ కూడా చెప్పడం జరిగింది. ఇతని నుండి కొంత సమాచారం అయితే విలువైన సమాచారం వచ్చే విధంగా ఉంటుంది కాబట్టి సంతోష్ రావుని ఆ సిట్ విచారణకు హాజరు కావాల్సిందిగా ఈరోజు నోటీసులు అయితే పంపారు. కాబట్టి ఎక్కువ ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు అయితే నోటీసులు అందుకున్నటువంటి సంతోష్ రావు నోటీసులు చూసిన తర్వాత ఈరోజు సిట్ విచారణకు హాజరు కాబోతున్నట్టుగా తెలుస్తుంది. మధ్యాహ్నం 3 గంటలకు ఎట్టి పరిస్థితుల్లో విచారణకు హాజరవుతామంటూ తెలుస్తుంది. అయితే ఈ యొక్క టోటల్ ఎపిసోడ్ చూసుకుంటే కనుక ఇప్పటికే దీంట్లో ఉండేటటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో పోలీసు అధికారులను ఇప్పటికే విచారిస్తుంది. A1గా ఉన్నటువంటి మొత్తంగా ప్రభాకర్ రావుని కూడా సిట్ విచారణ కొనసాగింది. అత్యధికంగా 11 సార్లు సిట్ విచారణ జరిపారు. విచారణ జరిపిన నేపథ్యంలో కూడా అయితే గతంలో కూడా చివరిగా 14 రోజుల కస్టోడియల్ విచారణ కూడా తీసుకున్నారు. కస్టడీలో 14 రోజుల పాటు ప్రభాకర్ రావుని విచారించారు. విచారించిన నేపథ్యంలో కూడా అయితే సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టు వెళ్ళిన తర్వాత కిట ఈ యొక్క సుప్రీంకోర్టు ఈ వ్యవహారాన్ని మొత్తాన్ని ఆ యొక్క సిట్ ఎవరైతే దర్యాప్తు చేస్తున్నారో దర్యాప్తు బృందానికి కూడా సిట్ అయితే మొత్తం సిట్ అడిగినటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇంకెన్ని రోజులు ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిపిస్తారు, ఇంకెన్ని రోజులు విచారిస్తారు, ఈ దాంట్లో మిగిలింది ఏముంది అంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రభాకర్ విచారణ తొందరగా పూర్తి చేయాలి అంటూ కూడా అయితే సుప్రీంకోర్టు తెలిపిన నేపథ్యంలో ఈ వ్యవహారం మొత్తం టోటల్గా కూడా కీలకంగా మారింది. ఇప్పుడు ఈ యొక్క అయితే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బీఆర్ఎస్ నాయకులకు వరుసగా నోటీసులు వస్తున్న క్రమం లోపల ఇది రాజకీయ మలుపు కూడా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. హరీష్ రావు అయితే 7 గంటల పాటు విచారించినటువంటి హరీష్ రావు బయటకు వస్తూ మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. ఇదంతా ట్రాష్ అంటూ ఫోన్ ట్యాపింగ్ కేసు మొత్తం ట్రాష్, అయితే దీంట్లో ఏమీ లేదు, అయితే ఇదంతా రాజకీయ కుట్రలో భాగంగానే ఇదంతా చేస్తున్నటువంటి ఇది డైవర్షన్ పాలిటిక్స్ అంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కేటీఆర్ విచారణ ముగించుకొని అయితే బీఆర్ఎస్ భవన్లో మీడియాతో మాట్లాడుతూ కూడా ఇదే విధంగా చెప్పాడు. ఈ దాంట్లో మొత్తం టోల్గా చూసుకుంటే కనుక గతంలో పంచాయతీ ఎలక్షన్స్ ఎప్పుడైతే ఉన్నాయో పంచాయతీ ఎలక్షన్ సమయం లోపల కేటీఆర్కు నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల సమయం లోపల కూడా అయితే ఇప్పుడు ఈ విధంగా బీఆర్ఎస్ నాయకులకు ఆ నోటీసులు ఇవ్వడం పట్ల ఇది రాజకీయంగా మా పైన ఈ విధంగా చేస్తున్నటువంటి ఇదే కానీ అయితే ఎలాంటిది ఇది లేదు. ఈ దాంట్లో అధికారుల పాత్ర ఉంటుంది, అధికారులకు అడగాలి కానీ అధికారులను ఎందుకు ప్రశ్నిస్తలేరు అంటూ కూడా అయితే సమాధానం వస్తుంది. ఇదే విధంగా చూసుకుంటే కనుక కేటీఆర్ కూడా మొన్న కొన్ని కీలకమైన అయితే అంశాలను కూడా లేవనెత్తడం జరిగింది. అప్పట్లో ఈ యొక్క ఎవరైతే ఇంటెలిజెన్స్లో పనిచేసినటువంటి ఇప్పుడు డీజీపీగా కొనసాగుతున్నటువంటి శివధర్ రెడ్డిని ఎందుకు ప్రశ్నించట్లేదు అంటూ కూడా అడగడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొత్తంగా చూసుకుంటే కనుక ఈరోజు సంతోష్ రావు విచారణలో ఏమి అయితే సిట్ ఎలా ప్రశ్నించబోతుంది, అయితే సంతోష్ రావు నుంచి ఏ విధమైన ఎవిడెన్స్ కలెక్ట్ చేయబోతున్నారు, సంతోష్ రావు ఏం వివరణ ఇవ్వబోతున్నారు అనేది కూడా అయితే మొత్తం టోటల్గా ఉత్కంఠంగా మారింది. ఈ నేపథ్యంలో మొత్తంగా చూసుకుంటే కనుక ఈ విషయం పైన ఎలా ముందుకెళ్ళాలి, సిట్ ముందుకు ఎలా ముందుకెళ్ళాలి, సిట్ అడిగేటటువంటి క్వశ్చన్స్కు ఏ విధంగా సమాధానం చెప్పాలి అంటూ కూడా ఇప్పటికే ఆ లీగల్ టీంతో చర్చించినట్టుగా తెలుస్తుంది. ఇటు హరీష్ రావు కానీ ఇటు కేటీఆర్తో కూడా చర్చించారు. చర్చించిన నేపథ్యంలో అదే ఏ విధంగా ముందుకెళ్ళాలి, దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి అంటూ కూడా చెప్పారు. అయితే సేమ్ హరీష్ రావుకు అండ్ కేటీఆర్కు ఎలాంటి నోటీసులు అయితే ఇచ్చారో అలాగనే సంతోష్ రావుకు కూడా 41 అయితే 41 సిఆర్పిసి కాకుండా 160 సిఆర్పిసి ఇచ్చారు. అంటే 160 సిఆర్పిసి అంటే ఓన్లీ సాక్ష్యంగా మాత్రమే రావాలి. సాక్ష్యం అంటే ఈయనకు తెలిసినటువంటి సమాచారం ఈ కేసులో ఇంకొంత ముందుకు వెళ్లేందుకు ఈయన యొక్క అయితే ఏదైతే సమాధానం చెప్తారో ఆ సమాధానం ఇంకా కొద్దిగా ఈ కేసులో ముందుకు దర్యాప్తు చేయడానికి అవసరపడుతుంది అనే ఉద్దేశంతో సిఆర్పిసి 160 నోటీసులు ఇచ్చారంటే కూడా తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క సిట్ విచారణకు హాజరవుతాం, హాజరై ఆ యొక్క సిట్ అడిగే అన్ని క్వశ్చన్లకు కూడా ఆన్సర్ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది.
అయితే ప్రవీణ్, ముఖ్యంగా ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో నోటీసులు ఇస్తున్నారు అని చెప్పి బీఆర్ఎస్ అయితే చెప్తుంది. ఎంతవరకు ప్రభావితమయ్యే ఛాన్స్ ఉందంటారు మున్సిపల్ ఎన్నికలు బీఆర్ఎస్ పైన? అంటే పార్టీకి పాజిటివ్గా మారుతుందనే అభిప్రాయం అయితే ఉంది, దీనికి ఏమంటారు?
ఎస్ ఖచ్చితంగా ఇది బీఆర్ఎస్కు కలిసి వచ్చే అంశంగానే ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఎప్పుడైతే ఈ యొక్క కేసు 2024లో పంజగుట్టలో నమోదైనటువంటి ఈ కేసు ఆధారంగా ఇప్పటికే గతంలో అధికారులు ఈ దాంట్లో మెయిన్గా ఉండేటటువంటి ఎస్ఐబి అధికారులు అయితే చీఫ్గా ఉండేటటువంటి ప్రభాకర్ రావు A1 నిందితుడిగా ఉన్నటువంటి ప్రభాకర్ రావుని సిట్ అధికారులు అయితే గతంలో విచారణ చేయడానికి అయితే నోటీసులు ఇచ్చారు, లుకౌట్ నోటీసులు ఇచ్చారు. విదేశాల్లో ఉన్న కారణంగా అయితే రెడ్ కార్నర్ నోటీసులు కూడా ఇచ్చారు. రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చిన తర్వాత ప్రభాకర్ రావుని తీసుకుని వచ్చేసి 11 సార్లు విచారణ చేశారు. అయితే 11 సార్లు విచారణ చేసిన తర్వాత కూడా సుమారుగా అయితే 2 సంవత్సరాలు ఇది డైలీ సీరియల్గా కొనసాగుతుంది అంటూ కూడా ఇటు రాజకీయ విమర్శలు చేస్తున్నారు. కాబట్టి ఎన్నికల లోపల ఈ దాన్ని మెయిన్గా ఈ యొక్క అస్త్రం ఫోన్ ట్యాపింగ్ అనే అస్త్రాన్ని ఉపయోగించి ఆ యొక్క ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఆ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి రాజకీయ దురుద్దేశమే ఆ యొక్క ఫోన్ ట్యాపింగ్ అంటూ కూడా బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ నేతలకు వరుసగా ఈ విధంగా రావడం పైన ఆ ప్రజలలో కూడా కొంత విమర్శలు వచ్చినా కొంత ఫోన్ ట్యాపింగ్ అనేది అయితే మొత్తం వ్యక్తిగత గోప్యత కాబట్టి ఫోన్ ట్యాపింగ్ చేయడం కూడా నేరం అంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. ఈ నేపథ్యం చూసుకుంటే కనుక ఇటు పార్టీ అయితే రాజకీయ పార్టీలు మాత్రం రాజకీయ నాయకులకు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధం ఉండదు, అది అధికారులు చూసుకుంటారు, అధికారులకు మాత్రమే సంబంధించింది అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. కాబట్టి ఈ యొక్క నేపథ్యం చూసుకుంటే కనుక ఇటు రాజకీయాలు వేడిగా మారుతున్నాయి. రాబోయే ఈరోజు రేపు ఆ మున్సిపల్ నోటిఫికేషన్ కూడా రాబోతుంది కాబట్టి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే ఇటు ప్రభుత్వం ఏమో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తీసుకుపోవాలి, ప్రజల్లోకి తీసుకుపోవాలని చూస్తుంది. అటు బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఇదంతా ఒక ట్రాష్, ఇది ప్రభుత్వం ఆడుతున్నటువంటి నాటకం, బీఆర్ఎస్ పైన కావాలని ఆ ఫోన్ ట్యాపింగ్ నేపథ్యంలో ఇట్లా చేస్తుంది కాబట్టి మేము సిట్ విచారణకు వెళ్ళాము, ఎలా అయితే సిట్ విచారణను ఎదుర్కొన్నాము, మేము నోటీసులు వచ్చేసి 48 గంటల టైం ఉంటుంది, టైం ఇవ్వకుండా కూడా నోటీసులు ఇస్తే దానికి మేము వెళ్ళాము, విచారణలో హాజరయ్యాము, అడిగిన క్వశ్చన్స్ అన్నిటి కూడా హాజరయ్యాము, భయపడేదే లేదంటూ కూడా చెప్తుంది. కాబట్టి ఇది ఏ విధంగా రాజకీయ టర్న్ తీసుకుంటుందో ఇంకా చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది.
Right, thank you Praveen. Singareni కుంభకోణంపై ఇవాళ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను బీఆర్ఎస్ నేతల బృందం కలవనుంది. సింగరేణి సంస్థలో వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం లూటీ చేస్తోందని, భారీ కుంభకోణంపై సమగ్ర విచారణ జరిపించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నాయకత్వంలో పార్టీ ప్రతినిధి బృందం గవర్నర్ను కలవాలని నిర్ణయించుకుంది. సింగరేణిలో జరిగిన అవినీతికి సంబంధించిన పూర్తి ఆధారాలు, లోతైన వివరాలతో కూడిన సమగ్ర నివేదికను బీఆర్ఎస్ నేతలు గవర్నర్కు సమర్పించనున్నారు. సింగరేణి వంటి ప్రతిష్టాత్మక సంస్థలో జరిగిన భారీ కుంభకోణంలో సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు నేరుగా భాగస్వాములయ్యారని పార్టీ ఆరోపిస్తోంది. ఈ వ్యవహారంపై రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న గవర్నర్ వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేయనున్నారు. సింగరేణి కుంభకోణంపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ డిమాండ్ చేయనుంది. సింగరేణి కుంభకోణంలో CM Revanth, deputy CM Bhatti Vikramarka మంత్రుల పాత్రపై ఫిర్యాదు చేయనుంది బీఆర్ఎస్ బృందం. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
ఎస్ శ్రీసాగర్, ఈరోజు సింగరేణి టెండర్ల పైన ఫిర్యాదు చేసేందుకు సాయంత్రం 5 గంటలకు గవర్నర్ని కలవనున్నారు బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యేలు. మధ్యాహ్నం 4 గంటలకు తెలంగాణ భవన్కి రానున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటుగా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా వస్తారు. ఇక్కడ నుంచి నేరుగా లోక్ భవన్కి వెళ్తారు. లోక్ భవన్లో గవర్నర్కి ఈ యొక్క సింగరేణి టెండర్ల పైన రద్దు చేయాలని చెప్పేసి కూడా ఫిర్యాదు చేస్తారు. సో మనతో మాట్లాడేందుకు మాజీ కార్పొరేషన్ చైర్మన్ రాకేష్ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. ఏంటండి మీరు ఈరోజు కుంభకోణానికి సంబంధించి, అంటే మరి ఒక కుంభకోణం అంటున్నారు, సో టెండర్లు రద్దు చేయాలంటున్నారు, అసలు ఏం జరుగుతుంది సింగరేణిలో, ఎన్ని గంటలకి ఫిర్యాదు చేయనున్నారు?
సింగరేణి గురించి ఏదైతే సింగరేణిలో జరిగినటువంటి బొగ్గు కుంభకోణం గురించి ఈరోజు ఏదైతే గవర్నర్ గారి నోటీసుకు తీసుకుపోవడం జరుగుతుంది, దాని మీద వెంటనే సిబిఐ చేత ఎంక్వైరీ చేయాలని చెప్పేసి కూడా అంటే ఏదైతే ఉన్నదో గతంలో డిమాండ్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా బొగ్గు కుంభకోణం మీద వెంటనే కేంద్ర ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే 49% ఆఫ్ షేర్ సెంట్రల్ది ఉంటుంది, 51% స్టేట్ది ఉంటుంది. కాబట్టి వెంటనే దాని మీద ఆ టెండర్ల మీద ఒక చర్చ జరగాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఏమంటున్నా, గతంలో లెస్సుకు పోయిన టెండర్లు ఈరోజు ఎక్సెస్ కింద పోతున్నాయి. అదేవిధంగా రాష్ట్రం ఇవ్వాల్సినటువంటి 30,000 కోట్ల రూపాయలు, ఎందుకంటే ఇప్పుడు ఏదైతే సీఎండీగా ఉన్నటువంటి కృష్ణ భాస్కర్ గారే అదే భట్టి గారి దగ్గర కూడా స్పెషల్ సెక్రటరీగా ఉన్నారు, ఇంధన శాఖ ఆయన దగ్గరనే ఉన్నది, ట్రాన్స్కోకు ఆయననే ఉన్నాడు సీఎండీగా చైర్పర్సన్గా ఉన్నప్పుడు దానికి ఇవ్వాల్సిన 30,000 కోట్లు ఆర్థిక శాఖ ఇస్తే డైరెక్ట్ సింగరేణికి పోతాయి కదా, సింగరేణి లాసులలో ఎందుకు నడుస్తుంది? అండ్ అదేవిధంగా నేను ఏమంటానంటే కంప్లీట్గా సింగరేణి దగ్గర ఒకప్పుడు ఎక్స్ట్రా నిధులు ఉండేటి, ఈరోజు నష్టాలలో ఎందుకు పోతుంది, ఏం జరిగింది దాంట్లో? అదేవిధంగా సింగరేణిలో జరిగినటువంటి సింగరేణి సంస్థలో అక్రమ ప్రమోషన్లు జరిగినాయి, వాటితో పాటు ఎవరెవరికైతే అక్రమ ప్రమోషన్లు ఇచ్చారో అవి కూడా బయట పెట్టాలి. ఈరోజు సింగరేణిలో ఎందుకంటే ఆ ప్రమోషన్లు తీసుకుని ఈరోజు అవినీతికి పాల్పడుతున్నారు. వీటన్నిటితో పాటు సింగరేణిలో ఈరోజు జరుగుతున్నటువంటి ఏదైతే నిన్న చెప్పడం జరిగిందో, గతంలో సింగరేణి కార్మికులకు కార్పొరేట్ హాస్పిటల్ యశోద కావచ్చు, అది కేర్ కావచ్చు, లేకపోతే కిమ్స్ కావచ్చు, ఇట్లాంటి హాస్పిటల్లో కూడా సింగరేణి డబ్బులతోటి ఎవరు ట్రీట్మెంట్ ఇచ్చినా కానీ నిమ్స్ కావచ్చు, కానీ ఈరోజు ఓన్లీ నిమ్స్ ఉస్మానియానే ఉంచి మిగతాన్ని తీసేసారు. మేమంతా ఇప్పుడు ఎందుకంటే మాకు పేగుబంధం, మా పెద్దపల్లిలో ఉన్నటువంటి పక్కపంటే గోదావరిఖని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే కిషన్ రెడ్డి గారు సెంట్రల్ బొగ్గు శాఖ మంత్రిగా ఉంటాడు, ఆయన సింగరేణి బొగ్గు క్వాలిటీ లేదంటాడు. మరి ప్రైవేట్ సంస్థలు ఇప్పుడు ఏదైతే ఉన్నదో మొత్తం మొత్తం కూడా ప్రైవేట్ సంస్థలకు 5 బ్లాక్లు అంటగట్టిర్రు. ఇప్పుడు గోరఖాన్ దగ్గర ఉన్నటువంటి ఒక బ్లాక్ అంటగట్టిర్రు, సత్తుపల్లి దగ్గర 3 బ్లాక్లు అప్ప చెప్పారు, కొత్తగూడెంలో ఒక బ్లాక్ అప్ప చెప్పారు. మరి అవన్నీ కూడా మరి బొగ్గు క్వాలిటీ లేనప్పుడు ఇప్పుడు ఈడ తవ్విన గుంతకు పక్కన తవ్విన గుంతకు తేడా ఉంటుందా? రెండు అంతే కదా. నేనేమంటున్నానంటే ఆ బొగ్గు క్వాలిటీ లేనప్పుడు నువ్వు పోయింది రివ్యూకు దేనికి పోయినావు? సింగరేణి రివ్యూ అన్నప్పుడు దాంట్లో ఓపీ ఎట్లా తీస్తుర్రు? సింగరేణి కుంభకోణం అంటే ఏంటంటే మట్టి తవ్వుడు బొగ్గు తవ్వుడు ఉంటుంది. ప్రైవేట్ సంస్థలు వచ్చి మట్టిని బొగ్గును తవ్వుతాయి. ఈ మట్టిని బొగ్గును తవ్వినప్పుడు ధర ఎక్కువకి ఎందుకు తవ్వుతుర్రు వాళ్ళు? గతంలో తక్కువ ధరకు ఎందుకు తవ్విరు, ఇప్పుడు ధర ఎందుకు పెరిగింది? దాంట్లో బొగ్గు తవ్వనికి మనం వాడే జిల్టన్ స్టిక్స్ ఉంటాయి, అవి గతంలో ఉన్న ప్రైజ్కు ఈరోజు ప్రైస్ ఎందుకు పెరిగింది? ప్రైస్ తగ్గాలి కదా. కాబట్టి ఓపెన్ టెండర్ ఉండాలి. ఇవన్నీ కూడా కంప్లీట్గా కుంభకోణం జరుగుతుంది, కుంభకోణం జరిగింది, జరుగుతుంది కాదు. దానికి రెండు మీడియా సంస్థలు రెండు డైరెక్ట్గా వచ్చి కొట్లాడుకున్నాయి. ఇప్పుడు ఒక మీడియా సంస్థ నిజంగా చెప్పాలంటే మంత్రి పేరు చెప్పలే.
నైని బ్లాక్ టెండర్ని రద్దు చేస్తున్నామని కూడా అంటున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ ఒక ఆరోపణ చేస్తుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బావమరిది సుజన్ రెడ్డికి కట్టబెడుతున్నారని. కానీ బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే సుజన్ రెడ్డికి అనేక బ్లాకులు కట్టబెట్టారు, టెండర్ ఇచ్చారు అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు.
నేనేమంటున్నా అంటే ఎస్, మేము ఇచ్చినటువంటి టెండర్లల్లా లెస్కు పోయిందా లేకపోతే ఎక్సెస్కి పోయిందా దాన్ని బయట పెట్టు. నేను ఇప్పుడు సుజన్ రెడ్డిగా ఇప్పుడు ఏ పార్టీలో కూడా కాంట్రాక్టర్ లేరు లేకపోతే పని చేస్తలేరు అని చెప్పట్లేదు. మేము స్పష్టంగా ఏం చెప్తున్నామంటే సింగరేణిలో గతంలో ఇచ్చిన సుజన్ రెడ్డి కాంట్రాక్ట్లకు వాల్యూ ఎంత బయట పెట్టు, ఇప్పుడు ఇచ్చిన వాల్యూ ఎంత బయట పెట్టు, అవి రెండు కూడా తీసి బయట పెట్టు రాదు. ఇప్పుడు ఎక్సెస్కి ఇచ్చినామా లెస్కి ఇచ్చినామా అదే లెక్క తెలిపోతుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేనేమంటున్నా అంటే వాళ్ళ బామ్మార్దికి ఇయ్యనికి సైట్ విజిటింగ్ సర్టిఫికేట్ ఉండేనా? బీఆర్ఎస్ పార్టీ హయాంలో మేము 10 ఏళ్ళు చేసినాం కదా ప్రభుత్వం, 10 ఏళ్ళు కాదబ్బా 75 ఏళ్ళ చరిత్ర. ఇప్పుడు సింగరేణి పుట్టినప్పటి నుంచి 100 ఏళ్ళ చరిత్రలా నువ్వు సైట్ విజిటింగ్ సర్టిఫికేట్ ఎక్కడన్నా ఉన్నదా? ఆ సర్టిఫికేట్ ఉంటే తీసుకొచ్చి బయట పెట్టు. కొత్తగా ఎందుకు వచ్చింది అది? నువ్వేమంటున్నావు దేశం మొత్తంలో, అవి కూడా బయట పెట్టు, ఎవడొద్దన్నాడు? అంటే సైట్ విజిటింగ్ సర్టిఫికేట్ పట్టుకొచ్చిందే ఫస్ట్ టైం. కాబట్టి సింగరేణిలో ఏ రోజు కూడా సింగరేణి అంటే కొంగు బంగారం తెలంగాణకు. అసొంటి సింగరేణిని ఈరోజు మొత్తం ఒక మంత్రి ఏమో కేంద్ర మంత్రి ఏమో బొగ్గు అక్కర్రాదంటాడు. అక్కర్రానప్పుడు ఎందుకు తాగుతురు మరి? ఇంకొక ఆయన ఏమంటాడు దాన్ని మొత్తం అసలు జరగలేదు. ఇప్పుడు నైనీ బ్లాక్లో అవినీతి అక్రమాలు జరగలేదు, మరి టెండర్ ఎందుకు రద్దు చేసినావు? జరగలేదు, ఇగో ట్రాన్స్పరెన్సీ ఉంది, మీరు చెక్ చేసుకోరని ఎందుకు చెప్పలే? కాబట్టి ఇదంతా కూడా
నైని బ్యాక్లీ టెండర్ రద్దు చేస్తున్నామని కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఏమో అన్ని టెండర్లను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాయి. ఏంటి, ఎందుకు అన్ని టెండర్లను రద్దు చేయాలని చెప్పేసి కూడా ప్రధానంగా మీరు డిమాండ్ చేయాల్సిన అవసరం ఏముందంటారు?
ఇప్పుడు నైనీ బ్లాకును రద్దు చేయకుండా ఎంక్వైరీ చేసి ఉన్నాయంటే మేము కూడా నీ ఎంక్వైరీ తోటి ఏమేమి ఎంక్వైరీ ఉన్నాయో అవన్నీ ముందట పెట్టేటోళ్ళం. నువ్వు ఎంక్వైరీ కమిషన్ వేయలే, ఎంక్వైరీ కమిటీ వేయలే. నువ్వు కాళేశ్వరం గురించి ఏమో 3-4 కమిటీలు ఎత్తావు, ఒకసారి విజిలెన్స్ ఎత్తావు, ఓసారి డ్యామ్ సేఫ్టీ అథారిటీ అంటావు, ఓసారి ఏమో ఘోష్ కమిషన్ అంటావు, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఎల్ఎన్టీని కట్టమంటే నేను కడతాను రెడీగా వచ్చిండు, దానేమో పెద్ద అవినీతి కుంభకోణం జరిగిందని చెప్తావు. మరి నీకు కోల్ కుంభ నువ్వు ఎందుకు బ్లాక్ రద్దు చేసినావు? నువ్వు తప్పు జరిగినప్పుడు రద్దు ఎందుకు చేసినావు? రద్దు చేసినావు. మరి మిగతా దాంట్లో కూడా తప్పు జరిగింది అంటున్నావు, అన్నీ రద్దు చేయి. అన్నీ రద్దు చేసి అన్నీ ఓపెన్ టెండర్ పో. ఓపెన్ టెండర్ పోతే దేశంలో ఉన్న అన్ని సంస్థలు వస్తాయి కదా. దాంట్లో సుజన్ ఆయన బామర్ది రాని, బావరాని, సడ్డకుర్రాని మాకేం సంబంధం? కాబట్టి అన్ని టెండర్లు మళ్ళీ ఒకసారి రికాల్ చేయి. రికాల్ చేస్తే లాభం జరిగేది ఎవరు? లాభం ఎవరు జరుగుతుంది? టెండర్ రికాల్ చేసినప్పుడు లేకపోతే టెండర్ రద్దు చేసినప్పుడు అది ప్రజల సొమ్ము, ప్రజల ఆస్తి. ఆ ప్రజల ఆస్తిని కొల్లగొట్టకుండా దాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా మా మీద ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో అవి మీ దగ్గర, మీరే ప్రభుత్వం, మా దగ్గర అయితే ఫైళ్ళు ఉండే కదా, మీరు ప్రభుత్వంగానే అన్ని బయట పెట్టారు, ఎవడొద్దన్నాడు. కాబట్టి ఇదంతా స్పష్టంగా జరిగినటువంటి కుంభకోణాన్ని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బయట పెట్టినాం కాబట్టి ఈ మొత్తం కూడా ఫోన్ ట్యాపింగ్ అనే వేధింపులకు గురి చేస్తున్నారు. అది మాకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు సంతోష్ గారు కూడా అటెండ్ అవుతారు. సంతానం ఏ రోజు ప్రభుత్వంలో పనిచేయాలి, ఆయన రాజ్యసభ మెంబర్ ఉన్నాడు. ఇక ఆయన దేశం మొత్తంలో అందరు లీడర్లకు నోటీసులు ఇస్తా అంటే ఇచ్చుకోమని చెప్పండి. అండ్ ఇది కూడా సిట్ 1 సిట్ 2 నడుస్తుంది, ఇప్పుడు ఇంకో సిట్ 3 వస్తుంది. వాళ్ళు ఎట్లా అవసరం అనుకుంటే ఏ అధికారి వాళ్ళకి అక్కడికత్తారు అనుకుంటే ఆయన ప్రమోషన్ ఇవ్వాలి, వాళ్ళతో వేధింపులకు గురి చేయాలని చెప్పి స్పష్టంగా కనిపిస్తుంది.
అంటే ఏంటి అంటే మీరు ఎప్పుడైతే ఈ యొక్క బొగ్గు టెండర్లలో కుంభకోణం జరుగుతుందని ఆరోపణలు చేయగానే ఈ యొక్క రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే మీ నాయకులకి ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు ఇస్తారని భావిస్తున్నారా?
మేము ఆరోపణ చేసుడు కాదండి, ఆరోపణ చేసింది ఏబిఎన్ ఆంధ్రజ్యోతి. నైనీ బ్లాక్లో కుంభకోణం జరిగిందని ఆయన ఆరోపణ మీడియా వల్ల బయట పెట్టిర్రు. అవన్నీ రిపోర్ట్లు తీసుకొని అన్ని ఎన్టీవీ కథనాలు వచ్చినాయి, ఏబిఎన్ కథనాలు వచ్చినాయి. అవన్నీ బయట పెట్టిన తర్వాత మొత్తం జరిగినటువంటి కుంభకోణాన్ని అంతా కూడా 11 గంటలకు ప్రెస్ మీట్ పెట్టిండు హరీష్ రావు గారు. వెంటనే ఆయనకు సాయంత్రం 10 గంటల లోపల మళ్ళీ తెల్లారి 11 గంటలకు అటెండ్ కమ్మని నోటీస్ వచ్చింది. అది నోటీస్ కాకపోతే ఇంకేమంటారు? ఈరోజు గవర్నర్ 3 గంటలకు కలవనీకి పోతున్నామని నిన్ననే చెప్పినాం కదా పొద్దుగాల. ఇవాళ 3 గంటలకు సంతోష్ రావు గారిని మళ్ళీ అది ఏది సిట్టు ముందటికి అటెండ్ కమ్మని చెప్పారు. మీడియా డైవర్షన్ కాకపోతే ఇంకేం నడుస్తుంది? కేటీఆర్ గారు ఏదైతే హరీష్ రావు గారు లోపల ఉన్నప్పుడు మొత్తం ఆధారాలతో సహా మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ప్రెస్ మీట్ పెట్టారు, స్పష్టంగా చెప్పారు ఏ అధికారిని వదిలిపెట్టాం, ఎక్కడున్నా కానీ వాళ్ళను ఏటేకా జవాబు పత్తర్సే దెంగి అని చెప్పారు. చెప్పిన తర్వాత ఈరోజు మళ్ళీ ఎందుకు కేటీఆర్ గారిని పిలిచారు, నెక్స్ట్ వచ్చేసి హరీష్ రావు గారిని పిలిచారు, సంతోష్ సంతన్నని పిలిచారు, అందరినీ ఇదే పనేగా, డైవర్షన్ తప్పితే ఇంకోటి లేదు. కాబట్టి స్పష్టంగా అర్థమవుతుందండి.
సో ఆ యొక్క బొగ్గు టెండర్లలో కుంభకోణం జరుగుతుందంటున్నారు. ఈరోజు సాయంత్రం గవర్నర్ని కలుస్తున్నారు. కేటీఆర్ నేతృత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మీరందరూ కలిసి కూడా కలుస్తున్నారు. ఏంటి, ఎటువంటి మళ్ళీ కార్యాచరణ బీఆర్ఎస్ పార్టీ సిద్ధం చేసుకునే అవకాశం ఉంటుంది, ఎట్లా ముందుకు?
తప్పకుండా దీని గురించి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి అన్ని కుంభకోణాల గురించి గతంలో సివిల్ సప్లై కుంభకోణం కావచ్చు, అదేవిధంగా లగచర్ల కుంభకోణం కావచ్చు, కంచ గచ్చిబౌలి కుంభకోణం కావచ్చు, హైడ్రా కుంభకోణం కావచ్చు, ఈరోజు సింగరేణి కుంభకోణం కావచ్చు, కుంభకోణాల కేర్ ఆఫ్ అడ్రస్. ఇంకొక ఎంక్వైరీ కూడా ఉన్నది త్వరలో. ఏదైతే ఫ్యూచర్ సిటీ అని చెప్పేసి దానికి టెంట్లు వేసిర్రో, లేకపోతే మెస్సీ ఫుట్బాల్ మ్యాచ్ ఉన్నదో, ప్రతి ఒక్క దాన్ని కూడా తప్పకుండా ఎంక్వైరీ చేయాలి. ఈరోజు వాటన్నిటి గురించి తప్పకుండా చర్చిస్తాం. దాని గురించి మా పార్టీ దిశానిర్దేశం కూడా చేయడం జరుగుతుంది.
మనతో మాట్లాడేందుకు విజయ్ గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. ఈరోజు ఆ యొక్క బొగ్గు టెండర్లకు సంబంధించి మీరు గవర్నర్ని కలవబోతున్నారు. ఇంకా ఏ అంశాలపైన కూడా ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నారు బొగ్గు టెండర్లు అన్నింటినీ కూడా రద్దు చేయాలని, ఇంకోవైపు ఏమో రాష్ట్ర ప్రభుత్వం నైనీ బ్లాక్ని ఆల్రెడీ బ్లాక్ టెండర్ని రద్దు చేశామని కూడా ప్రకటన చేసింది. కానీ మీరు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం పైన డిమాండ్ పెట్టారు, మళ్ళీ గవర్నర్ కూడా కలుస్తున్నారు. ఏంటి, ఎటువంటి కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నారు? ఏంటి?
మా పార్టీ శాసనసభ పక్ష నాయకుడు హరీష్ రావు గారు 20వ తారీఖు రోజున సిట్ విచారణకు హాజరయ్యే ముందు కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారికి 4 పేజీల లేఖ కూడా రాసిండు. ఈ యొక్క నైనీ బ్లాక్ ఒకటే కాదు, ఈ సింగరేణి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి 7 బ్లాక్లకు సంబంధించినటువంటి టెండర్లని పూర్తి స్థాయిలో ఈ యొక్క site visit certificate ఆ యొక్క నిబంధనతో టెండర్లు పెట్టారు. ఆ నిబంధనతో ఉన్నటువంటి అన్ని టెండర్లని రద్దు చేయండి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తే ఇప్పటి వరకు సడి సప్పుడు లేకుండా కేంద్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉంది. అదే దాని నుంచి పక్కదారి పట్టించడం కోసం ఈరోజు ఈ రకమైనటువంటి డ్రామాలకి తెరలేపింది రాష్ట్ర ప్రభుత్వము. మొదటగా హరీష్ రావు గారికి నోటీసులు ఇచ్చారు, తర్వాత కేటీఆర్ గారికి నోటీసులు ఇచ్చారు. నిన్న ఉదయం జనవరి 26 జెండా ఆవిష్కరణ తర్వాత పార్టీ ఒక ప్రకటన ఇచ్చింది. రేపు సాయంత్రం గవర్నర్ గారిని కలిసి ఈ యొక్క బొగ్గు బ్లాక్ల మీద చేసినటువంటి టెండర్లలో జరిగినటువంటి అవినీతి అక్రమాల మీద పూర్తి స్థాయి విచారణ జరిపించడానికి మేము గవర్నర్ గారిని కలిసి రిప్రజెంట్ చేయబోతున్నామని చెప్పేసి మా పార్టీ ప్రకటించిన కొద్ది గంటల్లోపే సంతోష్రావు గారికి నోటీస్ ఇవ్వడం అంటే ఇది మీడియా అటెన్షన్ డైవర్షన్ ఈ రాష్ట్రంలో. ఎందుకంటే సాయంత్రం 4 గంటలకు మేము గవర్నర్ గారు అపాయింట్మెంట్ కోరాం, 4, 4:30కి. సో 4:30కి అక్కడ మా పార్టీ ప్రతినిధి బృందం వెళ్తే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం దేశవ్యాప్తంగా మీడియాలో పెద్ద ఎత్తున ప్రాచుర్యం జరుగుతుంది కాబట్టి కరెక్ట్గా ఆ సమయంలోనే సంతోష్రావు గారిని పిలిచి ఒక మీడియా ఇటు నుంచి అటువైపు డైవర్ట్ చేయడం కోసం లోక్ భవన్ నుంచి ఆ జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ వైపు మళ్లించే విధంగా రేవంత్ రెడ్డి గారు ఒక కుట్రపూరితంగా ఎన్ని రోజులు ఈ యొక్క డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. మీరు ఎన్ని డైవర్ట్ చేసినా, ఏ రకంగా చేసినా, బుకాయించి చేసినా, ఈ ఉప ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రుల మధ్యలో వాటాల మధ్య పంపకాల్లో కావచ్చు, ఏ రకంగా కూడా మీరు తప్పించుకోలేరు. అడ్డంగా దొరికిపోయినారు. ఇవాళ ఈరోజు నైనీ బ్లాక్ ఒకటే కాదు రద్దు చేయాల్సింది, మీరు సైట్ విజిట్ సర్టిఫికేట్ పేరు మీద ఏదైతే టెండర్లు నిర్వహించారో అన్ని టెండర్లను రద్దు చేయాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అవసరం నిజంగా చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి ఉన్నట్లయితే ఈ రాష్ట్రం నుంచి గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు, నువ్వు స్వయాన ఆయన కోల్ మంత్రి, ఈ రాష్ట్రంలో సింగరేణి అనేది తెలంగాణ సింగరేణి అనేది తెలంగాణ సిరుల గని, అది ఈరోజు ఒక సృజన్ రెడ్డి గనిగా మార్చింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి దాని మీద స్పందించాల్సిన బాధ్యత బీజేపీ ప్రభుత్వం మీద. ఎందుకంటే 49% స్టేక్ హోల్డర్ ఉంది కేంద్ర ప్రభుత్వం మీద. అంతేకాకుండా బొగ్గు శాఖ మంత్రి కూడా కిషన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఏ లెక్క చూసినా కూడా కేంద్ర ప్రభుత్వం దీని మీద విచారణ చేసి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాటి నుంచి తప్పించడం కోసం ఈరోజు బీజేపీ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఎందుకంటే మా పార్టీ ఈ యొక్క కుంభకోణాన్ని బయటపెట్టిన వెంటనే ఒకవైపు బండి సంజయ్ గారు, ఇంకోవైపు ధర్మపురి అరవింద్ గారు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సహాయ మంత్రులుగా పనిచేస్తున్నారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండాల్సినటువంటి బండి సంజయ్ గారు రేవంత్ సహాయ మంత్రిగా పనిచేస్తూ ఈరోజు రేవంత్ రెడ్డి గారిని ప్రొటెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క చర్యలని ఎండగాడుతూ మేము గవర్నర్ గారికి వినతి పత్రం ఇవ్వబోతున్నాం. అవసరమైతే దీని మీద ప్రత్యక్ష కార్యాచరణ కూడా మా పార్టీ పూనుకుంటుంది.
Yes, thank you Vijay గారు, thank you very much. చూసాం కదా, ఈరోజు గవర్నర్ని కలుస్తున్నాం. ఈ యొక్క సింగరేణి బొగ్గు టెండర్లో పెద్ద ఎత్తున కుంభకోణం జరుగుతుంది. దీనిపైన గవర్నర్ని కలిసి వినతిపత్రం ఇస్తాం, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కూడా రిక్వెస్ట్ చేస్తామని కూడా చెప్తున్నారు బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నాయకులు.
Right, thank you Saidulu.
రేపటి నుంచి పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. రెండు విడతల్లో బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి. ఫిబ్రవరి 13 వరకు మొదటి దశ సమావేశాలు, మార్చి 9 నుంచి ఏప్రిల్ 2 వరకు రెండో విడత సమావేశాలు జరుగుతాయి. ఫిబ్రవరి 1న బడ్జెట్ ప్రవేశపెట్టనుంది కేంద్రం. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో నేడు కిరణ్ రిజిజు నేతృత్వంలో అఖిలపక్షం సమావేశం జరగనుంది. రైట్, పార్లమెంటు బడ్జెట్ సమావేశాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
రేపటి నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఈ రోజు ఏదైతే అఖిలపక్ష సమావేశం నిర్వహించాలని ఇప్పటికే ఇటు కేంద్రం నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజు ఉదయం 11 గంటలకు కేంద్ర ఏదైతే పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఆధ్వర్యంలో ఈ సమావేశం జరగబోతా ఉంది. ఈ సమావేశానికి అన్ని పార్టీల పార్లమెంటరీ ఫ్లోర్ లీడర్లు హాజరు కాబోతా ఉన్నారు. పార్లమెంట్ లోని అనెక్స్ భవనంలో ఈ సమావేశం 11 గంటలకు ప్రారంభం కాబోతా ఉంది. లోక్సభ, రాజ్యసభ సమావేశాలు, ఉభయ సభల సమావేశాలు కూడా సజావుగా సాగేలా ప్రభుత్వం అన్ని రాజకీయ పార్టీల సహకారం కావాలని చెప్పి ఇప్పటికే పలుమార్లు ఇప్పటికే రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ రోజు ఈ సమావేశంలో కూడా విజ్ఞప్తి చేసే అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఏ విధంగా ఎజెండా ఉండాలి, ఇందులో ఎట్లాంటి సమస్యలు చర్చించాలి, అదేవిధంగా ఏ విధంగా ఎజెండా ఉండాలి అనే దానిపై కూడా ప్రతిపక్ష పార్టీలు, ఇతర పార్టీలు ఇచ్చినటువంటి ఏదైతే సూచనలు కూడా పరిగణలోకి తీసుకుంటామని చెప్పేసి కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది. ఏదైతే బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఈ నెల 28వ తేదీన బడ్జెట్ సమావేశాల తొలి రోజు, అంటే రేపు తొలి రోజు ఈ యొక్క పార్లమెంటరీ జాయింట్ సెషన్ సంయుక్త సమావేశం నిర్వహించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము యొక్క ప్రసంగించనున్నారు. ఫిబ్రవరి 1వ తేదీన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టబోతా ఉన్నారు. అయితే ఈ బడ్జెట్ సమావేశాలు రెండు విడతల్లో జరగబోతా ఉన్నాయి. తొలి విడత సమావేశాలు ఫిబ్రవరి 13వ తేదీ వరకు జరగబోతా ఉన్నాయి. ఆ తర్వాత రెండవ విడత బడ్జెట్ సమావేశాలు మార్చి 9 నుంచి ఏప్రిల్ 2వ తేదీ వరకు కూడా ఈ బడ్జెట్ సమావేశాలు కొనసాగుతాయని ఇప్పటికే ఇటు కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది.
Right
Sirisagar.
right, thank you Raju.
Srisailam మహాక్షేత్రంలోని టోల్ గేట్ వద్ద నగదు కలకలం రేపింది. ఆలయ సెక్యూరిటీ సిబ్బంది వాహనాల తనిఖీ చేస్తున్న సమయంలో నగదు కట్టలు బయటపడడంతో ఆశ్చర్యానికి గురయ్యారు. మధ్యప్రదేశ్కు చెందిన వాహనంలో సుమారు 30 లక్షల నగదు కట్టలతో కొందరు శ్రీశైలం వచ్చారు. వారిని విచారించగా తమది బంగారం వ్యాపారమని, శ్రీశైలం దర్శనానికి వచ్చామని తెలిపారు. దీంతో నగదు వాహనాన్ని పోలీసులకు అప్పగించారు సెక్యూరిటీ సిబ్బంది. సరైన వివరాలు చూపించాలని శ్రీశైలం పోలీసులు వారిని కోరినట్లు సమాచారం. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు,
శ్రీశైలంలో డైలీ వాహనాల తనిఖీలో భాగంగా పోలీసులు తనిఖీ చేయగా భారీగా డబ్బు పట్టుబడడం జరిగింది. అయితే పోలీసులు గాని శ్రీశైలం సెక్యూరిటీ గాని అక్కడ మద్యము, మాంసము క్షేత్రంలోకి వెళ్లకుండా లేదా ఇతర మత్తు పదార్థాలు రానియకుండా ప్రతిరోజు అక్కడ ఏదైతే టోల్గేట్ ఉందో ఆ టోల్గేట్ వద్ద తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే తనిఖీలు చేస్తుండగా 30 లక్షలు మహారాష్ట్రకు చెందిన వాహనంలో 30 లక్షలు పట్టుబడింది. దీనిపైన విచారణ చేయగా మహారాష్ట్రకు చెందిన భక్తుడు బంగారు వ్యాపారం చేస్తుండడంతో అతనికి ఈ 30 లక్షలు ఇంటి దగ్గర పెట్టి ఇక్కడికి రావడం ఎందుకని తనతో పాటే వాహనంలో తీసుకొని వస్తున్నానని పోలీసులకు తెలిపినట్లు సమాచారం. అయితే ఇది ఒకంత శివభక్తులను విస్మయానికి గురి చేస్తా ఉంది. ఏదైతే ఎప్పుడైనా ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో వాహనాలు తనిఖీ చేస్తున్నప్పుడు డబ్బు పట్టుబడినా పోలీసులు చేసేయాలి, కానీ టెంపుల్లోకి డబ్బులు తీసుకొని పోయేటప్పుడు ఆ డబ్బులను విచారించడంతో ఒకంత విస్మయం చెందుతున్నారు. ఎందుకంటే కొంతమంది భక్తులు డబ్బులు తీసుకొని వచ్చి హుండీలో వేసే పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం.
right right
అయితే ఈ విధంగా తనిఖీ చేయడంతో శివభక్తులు ఒకంత విస్మయం గురి చేస్తున్నారు.
right, thank you Madhu.